హాయ్ అండి, ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తా అన్నా కదా, ఇది లైవ్ ఏం కాదండి, మామూలు వీడియో. ఇప్పుడు చూడండి, ఒకే కొలతలతో ఉన్న ఇది నార్మల్ బ్లౌజు. ఇది కూడా బాగా కుదిరింది, కుదరలేదని కాదు, బాగా కుదిరింది. ఇది చూడండి, ఒకే కొలతలతో ఉన్న ఇది నార్మల్గా కటింగ్ చేసి, నార్మల్గా అంటే బ్యాక్ పార్ట్ తీసి సేమ్ ఫ్రంట్ పార్ట్ వేసి గీసి తీసేస్తాం కదా మామూలుగా. నార్మల్గా మాస్టర్ కటింగ్ రాని వాళ్ళు నార్మల్గా కటింగ్ చేసే కటింగ్ అనమాట ఇది. ఇది కూడా బాగానే ఉంది, పర్వాలేదు. కాకపోతే ఇది చూడండి, ఇది వచ్చేసి మీరు బాంబే కటింగ్ చూసిరు కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే బాంబే కటింగ్ తెలుసు. ఇది చూడండి, ఇదేమో బాంబే అదే కొలతలు, అవే కొలతలతో తీసిన బాంబే కటింగ్, బాంబే కటింగ్తోని చేసిన కటింగ్. ఇది వచ్చేసి మాస్టర్ కటింగ్, ఇది వచ్చేసి మాస్టర్ కటింగ్. ఒకే కొలతలతో మూడు మెథడ్స్లో అయితే దీనికంటే ఇది బాగుంది, దీనికంటే ఇది కూడా బాగుంది. బాగుండడం అంటే ఏంటండి చెప్పండి. ఇప్పుడు భుజం మీద ఒక్క ముడత కూడా రాకుండా ఇట్లా అద్దినట్టుగా సాఫ్గా చాలా, అరే ఎంత బాగుంది బ్లౌజు అనేలాగా వేసుకుంటే మనకు బ్లౌజు లేడీస్కి ఏంటంటే బ్లౌజ్ అద్దినట్టుగా ఉంటే అసలు విప్పాలనిపించదండి, అంత హాయిగా అనిపిస్తుంది. బ్లౌజ్ కుదరలేదనుకోండి, షోల్డర్ పడిపోతుందా, ఎక్కడైనా లూజు లూజు ఉన్నా అది వేసుకోవాలని కూడా అనిపించదు కదా. అయితే అంత సూపర్గా ఉంది ఇది. నేను ఇంకో మెథడ్ కూడా ఉంది, ఆ మెథడ్లో కూడా నేను బ్లౌజ్ కటింగ్ చేస్తాను, అది ఇంకెప్పుడైనా చూపిస్తాను మీకు. అయితే మీరు మంచిగా కొత్తగా నేర్చుకుని, మెయిన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదండి, వాళ్ళ కటింగే వాళ్ళు చేస్తారు. ఎన్ని చూసినా ఎన్ని నేర్చుకున్నా మళ్ళీ వాళ్ళ కటింగే చేస్తారు, అది ఇంకా అలవాటు అవుతుంది కాబట్టి అట్లా చేస్తారు. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే నేర్చుకునేటప్పుడే మీరు మంచి కటింగ్ అంటే తేడాలు నేర్చుకోండి. ఇందులో ఇదైతే ఎలా ఉంటుంది, ఇదైతే ఎలా ఉంటుంది, ఇప్పుడు ఇదైతే ఎలా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరికి ఈ నార్మల్ కటింగ్ సెట్ కాదు, ఒక్కొక్కరికి బాంబే కటింగ్ బాగుంటుంది, అది కుట్టి చూడొచ్చు, అది నేర్చుకుంటే అది కుట్టి చూడొచ్చు. ఇంకా మాస్టర్ కటింగ్ కూడా అయితే మీరు ఏంటంటే బోట్ నెక్కులు కానీ కొంచెం చిన్న ఏజ్ లాంగ్ ఇది ఉంటాయి కదా, క్రాఫ్ట్ టాప్ల మీద అయితే ఈ నార్మల్ కటింగ్ అస్సలు బాగుండవండి. క్రాఫ్ట్ టాప్లు అలాంటివి చేయాలంటే మీకు కొంచెమైనా టచ్ ఉండాలి, మాస్టర్ కటింగ్ అనేది టచ్ ఉంటేనే మీరు ఆ ఫినిషింగ్ ఆ నీట్నెస్ అనేది అందులో వస్తుంది అనమాట. అందుకోసమని ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే మా స్టూడెంట్స్తో పాటు, ఇప్పుడైతే ఇంట్లో అయితే ఇద్దరు స్టూడెంట్స్ నేర్చుకుంటుర్రండి, మా స్టూడెంట్స్తో పాటు మీరు కూడా మంచిగా నేర్చుకోండి, ఓకేనా. నేనైతే ఏం ఒకటి చూపించి ఇంకోటి చేయడం అయితే ఏం ఉండదు, నేను క్లియర్గా చూపిస్తా కటింగ్. ఆల్రెడీ కటింగ్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. ఎవరికన్నా ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, సరేనా.
నేను ఇట్లా విడివిడిగా ఒకే కటింగ్తోని ఇప్పుడు 3 మెథడ్స్లో లైవ్లో చూపిద్దాం అనుకుంటున్నా. లైవ్లో కూడా కొంచెం పేపర్ కటింగ్ ముందే చేసేసుకుంటా. మరీ బిగ్ ఉందనుకోండి, లాంగ్ వీడియో అనుకోండి, చూసే వాళ్ళకు కూడా విసుగు అనిపిస్తుంది. అందుకోసం కొంచెం షార్ట్ కట్లో చెప్పడానికైతే ట్రై చేస్తా. ఓకేనా? మీరు కూడా ఫాలో అయ్యి నా స్టూడెంట్స్తో పాటు మీరు కూడా బాగా నేర్చుకొని సక్సెస్ అవ్వండి. Thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ వాళ్ళు ఎవరైనా చిన్న ఏజ్ పిల్లలు టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.